పఠాన్ చెరువు పట్టణం జేపీ కాలనీ రోడ్ నెంబర్ 1 లో శ్రీ వెంకటేశ్వర భక్త బృందం అధ్యక్షులు సీసల రాజు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్లు మెట్టుకుమార్ యాదవ్, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కె సత్యనారాయణ ఇరువురు విచ్చేసి శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని 4 సంవత్సరముల నుండి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తులకు శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని దగ్గరుండి చూసే భాగ్యాన్ని, అదృష్టాన్ని కలిగిస్తున్న సీసల రాజు వారి కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు శీషలరాజు, పటాన్చెరు వాస్తవని. ఇక్కడ మనము ఒక శ్రీ బాలాజీ భక్త బృందం అని ఒక సంస్థ పెట్టినాము. 2004లో స్థాపించినాం. అది 21 సంవత్సరం నుంచి పాదయాత్ర పోయి ఈ కళ్యాణం అన్నది ఒక 4 సంవత్సరం చేస్తుంది. ఇది 4వ సంవత్సరం, 3 కంప్లీట్ అయిపోయి 4వ సంవత్సరం వచ్చింది. లోక కళ్యాణార్థం తలపెట్టిన కళ్యాణం ఇది. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ ప్రముఖులు చాలా బాగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. మరి 3 కంప్లీట్ అయినాయి, 4వసారి విజయవంతంగా మంచి జరిగింది, సంతోషపడుతున్నారు. ప్రముఖులు, లోకల్ లీడర్స్ అందరూ వచ్చారు. లోకల్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు అందరూ వచ్చారు. చుట్టుముట్టున్న సర్పంచులు లోక కళ్యాణార్థం తలపెట్టినది.
సుమారు ఎంతమంది రావచ్చు?
5,000 మంది వచ్చారు.
కళ్యాణం తిలకించి అన్నప్రసాదం స్వీకరించి చెప్పండి.
వెంకటేశ, ఈరోజు పటాన్చెరు డివిజన్లో జేపీ కాలనీ మెయిన్ రోడ్లో సీసాల రాజు అనే వ్యక్తి మరి 21 సంవత్సరం నుండి పటాన్చెరు నుండి తిరుమల తిరుపతికి కాలినడకతో పాదయాత్ర వెళ్ళి మరి 4 సంవత్సరాల నుండి శ్రీవారి కళ్యాణం జరిపిస్తూ వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ భక్తులు గుళ్ళలకు పోయి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడ కూడా అన్నగారు శ్రీవారి కళ్యాణము మొదలుపెట్టి 4 సంవత్సరాల నుండి చాలా రంగవైభవంగా దాదాపు 4-5 వేల పబ్లిక్ నుండి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి మంచి ఉత్తరదారం కూడా దర్శనం కల్పించి చాలా బాగా అద్భుతంగా 4 నుండి 5 వేల భక్తులకి ఏ ఇబ్బంది జరగకుండా అన్నగారు ఇక్కడ శ్రీవారి దర్శనం కలిగిస్తూ ఆ సీసాలరాజు గారిని ఆ అన్నగారిని, అన్నగారి కుటుంబాన్ని ఆ భగవంతుడు వెళ్ళవేళలా ఆయన ఆరోగ్యంతో ఉంచాలని మేము అన్నవారింట గత 5 సంవత్సరాల నుండి పాదయాత్ర పోవడం జరుగుతుంది. అందరికీ కూడా ఇక్కడ నుండి వచ్చే వరకు కూడా అన్నగారు ఎక్కడ కూడా ఎవరిని కూడా ఒక పైసా మందం కూడా ఇబ్బంది కాకుండా పాదయాత్ర తీసుకెళ్ళి వస్తాడు. ఆ అన్నగారికి ఆ భగవంతుడు ఆశలు వెళ్ళవేళ్ళు ఉండాలని చెప్తూ ఆ వేడుకున్న వాడి వేడుకుంటున్నాం. గోవిందా గోవిందా, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ,